రాముడి 'అయోధ్య' సరోజ్ మిశ్రా హిందీ వ్యాసానికి నివేదితా మేనన్ ఇంగ్లీషు చేయగా, ఎన్.వేణు తెలుగు సేతగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. రాముడి 'అయోధ్య' ఇక వినండి. హిందీలో సోషల్ మీడియాలో ప్రాచుర్యంలోకి వచ్చిన ఈ సరోజ్ మిశ్రా రచనని నివేదితా మేనన్ ఇంగ్లీష్లోకి అనువదించి కాఫీలా అనే వెబ్సైట్ మీద ప్రచురించారు. తద్వారా ఎన్.వేణు దానిని తెలిగించారు. ఇక వినండి విషయం. రాముడు అయోధ్యలో పుట్టాడని వాళ్ళంటారు. అయోధ్యలోనే ఆడుకున్నాడని, యువకుడిగా తిరుగాడాడని, అక్కడే పెద్దవాడయ్యాడని, అక్కడి నుంచే అరణ్య అజ్ఞాతవాసానికి పంపబడ్డాడని, మళ్ళీ తిరిగి వచ్చి అక్కడి నుంచే పాలించాడని అంటారు. ఆయన జీవితంలోని ప్రతి క్షణాన్ని గుర్తు చేసుకోవడానికి అయోధ్యలో ఒక ఆలయం ఉంది. ఆయన ఆడుకున్న చోట గులేలా మందిర్ ఉంది. ఆయన చదువుకున్న చోట వశిష్ఠ మందిర్ ఉంది. ఆయన కూర్చొని పాలించిన చోట ఒక మందిరం ఉంది. ఆయన భోజనం చేసిన చోట సీతా రసోయి ఉంది. భరతుడు ఉండిన చోట ఒక మందిరం ఉంది. కోప్ భవన్ అనే హనుమంతుడి మందిరం ఉంది. సుమిత్రా మందిర్ ఉంది. దశరథ భవన్ ఉంది. అటువంటి ఎన్నెన్నో ఆలయాలున్నాయి. అవన్నీ కూడా 400 నుంచి 500 ఏళ్ల కింద కట్టినవి. అంటే ఆ ఆలయాలన్నీ ఈ దేశాన్ని మొఘళ్ళు ముస్లింలు పాలిస్తున్నప్పుడు కట్టినవే. ఎంత విచిత్రం! ఈ ఆలయాలు నిర్మించడానికి ముస్లింలు ఎలా అనుమతించారు? వాళ్లను అందరూ దేవాలయాలను కూలగొట్టారనే గుర్తుంచుకుంటారు కదా. వాళ్ల పాలన సాగుతుండగానే ఒక పట్టణం మొత్తానికి మొత్తం క్రమంగా దేవాలయాలుగా మారిపోతుంటే వాళ్ళు ఏమీ చెయ్యలేదన్నమాట. ఇలా దేవాలయాలకు భూమి దానం చేసిన వాళ్ళు ఏమి ఆక్రమణదారులు? లేకపోతే ఇప్పుడు గులేలా మందిర్ ఉన్న స్థలాన్ని ముస్లిం పాలకులు ఇచ్చారని చెప్పేవాళ్ళు అబద్ధం చెబుతూ ఉండాలి. దిగంబర్ అఖాడాలో ఉన్న పత్రాలు ఖచ్చితంగా తప్పుడివి అయి ఉండాలి. ఆ పత్రాలలో ప్రత్యేకంగా ఆలయాల నిర్మాణం కోసం ముస్లిం పాలకులు 500 బీఘాల భూమి విరాళంగా ఇచ్చారని ఉంది కదా.
ఇప్పుడు నిర్మోహి అఖాడా ఉన్న స్థలాన్ని నవాబ్ సిరాజుద్దౌలా ఇచ్చాడనేది నిజం అయి ఉండదు. అవునవును, బాబర్ బాబ్రీ మసీదు అన్నదొక్కటే నిజం, మిగిలినవన్నీ అబద్ధాలు. ఇంకా ఆలోచిస్తే తులసీదాస్ కూడా తప్పులే రాసినట్టున్నాడు. ఆయన 1528 సమయంలో జీవించే ఉంటాడు. కొత్త క్యాలెండర్ లెక్కలు కడితే ఆయన 1511లో పుట్టాడు కదా. సరిగ్గా రాముడు పుట్టిన చోట ఉండిన రామమందిరాన్ని బాబర్ కూల్చినది, ఆ స్థలంలో బాబ్రీ మసీదు నిర్మించినది ఆ 1528లోనే అంటారు కదా. తులసీదాస్కు ఖచ్చితంగా ఆ సంగతి తెలిసే ఉండాలి. అసలు బాబర్ ఒకవైపు రాముడు పుట్టిన స్థలాన్ని కూల్చివేస్తుంటే తులసీదాసు ఏమి రాస్తున్నాడో తెలుసునా? మాంఖే కైబో మసిట్ మే సోయిబో అంటే బిచ్చమెత్తుకుని తింటాను, మసీదులో నడుము వాలుస్తాను అని. ఆ తరువాత రామచరిత మానస్ రాశాడు. రామమందిర విధ్వంసము, ఆ శిథిలాల మీదనే బాబ్రీ మసీదు నిర్మాణము జరుగుతుంటే తులసీదాసు ఎటువంటి విషాదాన్ని అనుభవించకుండా ఎలా ఉన్నాడు? లేక ఖచ్చితంగా ఆయన ఇంకెక్కడో ఒక చోట దాని గురించి రాసి ఉంటాడా? సత్యం అసత్యం అనే మాటలు అయోధ్యలో తమ అర్థాన్ని సంపూర్ణంగా పోగొట్టుకున్నాయి. 5 తరాలుగా ముస్లిములు అక్కడ పూల తోటలు వేసి పూలు సరఫరా చేస్తున్నారు. ఆ పూలతోనే అక్కడ అన్ని ఆలయాలలో అందరు దేవతలను, రాముడిని కూడా పూజిస్తున్నారు. అక్కడ ముస్లిములు ఎప్పటినుంచో లెక్కలేనంత పూర్వకాలం నుంచి చెక్కతో పాంకోళ్లు తయారు చేస్తున్నారు. సాధువులు, సన్యాసులు, రామభక్తులు అందరూ కూడా ముస్లిములు తయారు చేసిన ఈ పాదుకల్నే తొడుక్కుని తిరుగుతున్నారు. సుందర్ భవన్ మందిర్ దాన్ని 4 దశాబ్దాలుగా పూర్తిగా ఒక ముస్లిం నిర్వహిస్తున్నాడు. 1949లో ఆ ఆలయాన్ని స్వాధీనం చేసుకున్న మున్నూ మియా 1992 డిసెంబర్ 23 దాకా దానికి మేనేజర్గా ఉన్నాడు. కొన్నిసార్లు భక్తులు చాలా తక్కువ మంది వచ్చినప్పుడు పూజల సమయంలో మున్నూ మియానే తన చేతులతో లయబద్ధంగా కరతాళధ్వనులు చేసేవాడు.
అయోధ్యలో సత్యమేమిటో అసత్యమేమిటో బహుశా ఆయన ఎప్పుడైనా ఆలోచించి ఉంటాడా? అగర్వాళ్ళు నిర్మించిన ఒక ఆలయానికి చెందిన ప్రతి ఇటుక మీద 786 అని చెక్కి ఉంటుంది. 786 అది ముస్లింల చిహ్నం. ఈ ఆలయం నిర్మించడానికి అవసరమైన ఇటుకలన్నీ రాజా హుసేన్ అలీ ఖాన్ సమకూర్చాడు. మరి ఈ ఆలయం నిర్మించిన అగర్వాళ్లకు మతి చెలించిందా? ఒక ఆలయ నిర్మాణానికి ఇటుకలు విరాళం ఇస్తున్నప్పుడు హుసేన్ అలీ ఖాన్కు మతి చెలించిందా? ఇక్కడ పూజ చేయటానికి ఎత్తుతున్న చేతులలో ఏవి హిందూ చేతిలో ఏవి ముస్లిం చేతిలో గుర్తించలేం. అందరికందరూ పూజ కోసమే వస్తారు. అక్కడ ఇటుకల మీద చెక్కి ఉన్న 786 అనే చిహ్నం ఈ ఆలయాన్ని అందరి ఆలయంగా మార్చింది. మరి 1992 డిసెంబర్ 6 అనేది ఒక్కటే సత్యమా? 1992 డిసెంబర్ 6 తర్వాత అయోధ్యలోని చాలా ఆలయాలను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. అన్ని ఆలయాలకు తాళాలు వేయబడ్డాయి. హారతి ఆగిపోయింది. జనం ఆ ఆలయాలకు వెళ్ళడం మానేశారు. రాముడి మీద తమదే పై చేయి కావాలనే కోరికతో గుమ్మటాలు పైకెక్కిన వాళ్లను ఆ మూసిన తలుపుల వెనుక కూర్చున్న దేవతలు శపిస్తూ ఉండి ఉంటారా? అయోధ్యలోని ఆ ప్రాచీన ఆలయాలు నెత్తుటి వాసనను నిశ్వాసంగా వదులుతున్నాయా? ఆ నెత్తురు అయోధ్యలో భారత్లో రాముడి పేరు మీద చిందించిన నెత్తురేనా? అయోధ్య అనేది ఒక పట్టణాన్ని ఒక సమస్యగా మార్చిన కథ. అయోధ్య అనేది ఒక నాగరికత మరణించిన కథ. ఇది తెలుగు సేత ఎన్.వేణుగోపాల్. రాముడి 'అయోధ్య' సరోజ్ మిశ్రా హిందీ వ్యాసానికి నివేదితా మీనన్ ఇంగ్లీష్ చేయగా, ఎన్.వేణు తెలుగు చేయగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.